కొంతమంది అంటారు Ravanasurudu చాలా గొప్పవాడని, వానరసేన సహాయం లేకుంటే Ramudu రావణాసురుడిని చంపలేడు అని. అందులో ఎంత నిజముందో ఇప్పుడు చూద్దాం. Ravanasurudu కార్తవీర్యార్జునుడితో వాలితో యుద్ధం చేసి ఓడిపోయాడు అని మనం ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే అలాంటి కార్తవీర్యార్జునుడిని అవలీలగా చంపింది పరశురాముడు. అయితే సీత స్వయంవర సమయంలో శివధనుస్సు అయిన పినాకను ఒక్క చేత్తో విరిచి పడేశాడు Ramudu. ఈ విషయం తెలుసుకున్న పరశురాముడు విష్ణు చాపాన్ని తీసుకొని రాముడిని చంపడానికి వస్తాడు. అయితే ఆ విష్ణు చాపాన్ని సైతం Ramudu ఎంతో సులువుగా ఎత్తి పరశురాముడిని ఓడిస్తాడు. దానితో గర్వభంగమైన పరశురాముడు హిమాలయాలకు వెళ్ళిపోతాడు. మరి మీరే చెప్పండి, రావణుడిని అవలీలగా ఓడించిన కార్తవీర్యార్జునుడిని ఎంతో సునాయాసంగా సంహరించిన పరశురాముడికి, గర్వభంగం చేసిన రాముడికి రావణాసురుణ్ణి చంపడానికి వేరే వాళ్ళ సహాయం అవసరమా అన్నట్టు చెప్పడం మర్చిపోయా. ఇందాక పరశురాముడు రాముడికిచ్చిన విష్ణు చాపం అన్నా కదా, అదే సారంగం. దాన్నే కోదండమని కూడా అంటారు. ఆ విల్లును పట్టుకున్నాడు కాబట్టే రాముడిని Sarangapani, kondadapani అంటారు.